క్రీడాకారులను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని జిల్లా క్రీడల అధికారి, రాష్ట్రపతి అవార్డు గ్రహీత అక్బర్ అలీ తెలిపారు. క్రీడాకారులకు మంచి సౌకర్యాలు కల్పిస్తున్న ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ క్లబ్ వ్యవస్థాపకులు బొమ్మపాల గిరిబాబును ఆయన అభినందించారు. నల్గొండ ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్జీ కాలేజ్ మైదానంలో నిర్వహిస్తున్న కబడ్డీ శిక్షణ శిబిరాన్ని జిల్లా యువజన క్రీడల అధికారి, రాష్ట్రపతి అవార్డు గ్రహీత అక్బర్ అలీ సందర్శించి క్రీడాకారులను ప్రోత్సహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రమశిక్షణ, సమయపాలన, నిరంతర శిక్షణ, చదువుతో కూడిన కృషి ద్వారా క్రీడాకారులు ఉన్నత స్థాయికి ఎదుగుతారని పేర్కొన్నారు. ఇవన్నీ దైనందిన జీవితంలో తప్పనిసరిగా పాటించాలని సూచించారు. జిల్లాలో క్రీడారంగ అభివృద్ధికి ఛత్రపతి శివాజీ కబడ్డీ క్లబ్ చేస్తున్న సేవలు ఎంతో అభినందనీయమని అన్నారు. ఈ క్లబ్ నుండి అనేక మంది జాతీయ స్థాయి క్రీడాకారులు, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా అకాడమీలో చేరిన వారు ఎదిగారని గుర్తు చేశారు. క్రీడాకారుల కోసం మంచి నాణ్యమైన మెరుగైన కబడ్డీ మైదానం, ఫ్లడ్ లైట్స్, ఇసుక మైదానం సహా సకల సౌకర్యాలను అందిస్తున్న క్లబ్ వ్యవస్థాపకులు బొమ్మపాల గిరిబాబు క్రీడల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని అభినందించారు. అనంతరం గ్రౌండ్ పూజా కార్యక్రమంలో పాల్గొన్న అక్బర్ అలీకి క్లబ్ క్రీడాకారులు శాలువాతో ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా క్లబ్ వ్యవస్థాపకులు బొమ్మపాల గిరిబాబు మాట్లాడుతూ ఇండియన్ ఆర్మీలో దేశసేవ చేసి అప్పటి రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు పొందిన అక్బర్ అలీ క్రమశిక్షణ, అంకితభావం, దేశభక్తికి ప్రతీకగా నిలిచారని అన్నారు. ఆయన నల్గొండ జిల్లా యువజన క్రీడల శాఖ అధికారిగా నియమితులవ్వడం జిల్లా క్రీడాకారులు రాష్ట్ర, జాతీయ స్థాయిలో రాణించేందుకు గొప్ప అవకాశమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్గానిక్ వ్యవసాయ నిపుణులు ఎడ్ల రామానుజ, సీనియర్ క్రీడాకారులు ఉదయ్, సందీప్, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్జీ కాలేజ్లో గత రెండు వేల పన్నెండు నుంచి ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ క్లబ్ స్టార్ట్ చేసి మన జిల్లాని, నల్గొండ జిల్లా నుంచి అరౌండ్ డెబ్బై ఎనభై మంది జాతీయ స్థాయి క్రీడల్లో పార్టిసిపేట్ చేసి మంచి వేరే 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 దాంట్లో జాబులు కూడా సంపాదించారు. అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా పదకొండు మంది మన ఈ గ్రౌండ్ నుంచి, ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ క్లబ్ నుంచి సెలెక్ట్ అయ్యి ఆ, మన వేరియస్ సాయి సెంటర్లో కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఆ క్రెడిట్ అంతా మన ఈ ఛత్రపతి శివాజీ క్లబ్ ఆర్గనైజింగ్ సెక్రటరీకి, అలాగే మెంబర్స్ అందరికీ చెందుతుంది. ఈ రోజు ఇక్కడ చక్కగా చూశాను, వాతావరణం చూశాను. ఇక్కడ అరౌండ్ ముప్పై నలభై మంది రెగ్యులర్ ఆడుతున్నారు. నేను పర్సనల్గా ఈ మన సెక్రటరీ గారు పిలిచిస్తే నేను చూద్దామని వచ్చాను. చాలా చక్కగా ఉంది, వాతావరణం ఉంది. రోజు ఇలాగ వాటర్ వాటరింగ్ చేసుకొని మన ఈ చిన్న పిల్లలు కూడా రేపు రాబోయే రోజుల్లో మనకి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, అలాగే అంతర్జాతీయ రాష్ట్ర స్థాయి కూడా మనకి ఆడడానికి అవకాశం వస్తుంది.
ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లలోని విద్యార్థులను సేకరించి, అలాగే ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో చదివే విద్యార్థులను సేకరించి ఇక్కడి నుంచి జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో క్రీడల్లో, కబడ్డీ క్రీడల్లో పాల్గొనే విధంగా మా యొక్క కార్యాచరణ ఉంటుంది. మా యొక్క టీం అంతా కూడా సీనియర్ ప్లేయర్లతో మేమందరం కూడా మమేకమై ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన డివైఎస్ఓ గారు ఒక మంచి క్రీడాకారుడు, నికారసైన జాతీయ వాలీబాల్ క్రీడాకారుడు, అలాగే ఆర్మీలో తన సేవల్ని వినియోగించి అక్కడి నుంచి మళ్ళీ ఎన్ఐఎస్ ఇక్కడ కోచ్గా, అలాగే డివైఎస్ఓగా ఇక్కడ బాధ్యతలు స్వీకరించడం, ఆయన ప్రెసిడెంట్ అవార్డీగా ఉండి మన జిల్లాకు క్రీడల అధికారిగా రావడం కూడా మన నల్లగొండ జిల్లాకు ఎంతో గర్వకారణం. ఆ రక ఆ రకంగా మేము రాబోయే రోజుల్లో వారి సారథ్యంలో, వారి సహకారంతో ఈ కబడ్డీ క్రీడను నల్లగొండ జిల్లా మారుమూల గ్రామాల్లో సైతం ఆడే విధంగా మా యొక్క కార్యాచరణ ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరి కూడా మా యొక్క క్లబ్ నుంచి ధన్యవాదాలు.